రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు కలువాయి మండల పరిధిలో నూట ఇరవై మైక్రోన్ల కన్నా తక్కువ స్థాయి గల సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ ఉత్పత్తుల తయారీ, రవాణా, విక్రయం తదితరాలను నిషేధిస్తున్నట్లు కార్యదర్శి సుధాకర్ తెలిపారు. ఈ సందర్భంగా కార్యదర్శి మాట్లాడుతూ స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు లక్ష్య సాధనలో భాగంగా ప్రతి నెల మూడో శనివారం నాడు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు తెలిపారు.
ముందే అవి ఎరువుగా మారే అవకాశం లేదు. ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు భూమిలో నిల్వ ఉండిన దానివల్ల విష పదార్థాలు ఏర్పడి విషతుల్యమయ్యి తాగేటువంటి నీరు కూడా చెడిపోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రధానంగా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కవర్స్ వీటిని నిషేధించాలని చెప్పేసి ప్రభుత్వం వాళ్ళు సంకల్పించి ఈ కార్యక్రమంలో దాన్ని భాగంగా చేయడం జరిగింది. వీటిలో కేవలం పశువులకే కాకుండా ఇబ్బందులు కలిగేది కాలువల్లో ఇటువంటి వాటిలో ఇరుక్కుపోయిన దానివల్ల శానిటేషన్ కూడా చాలా ఇబ్బందికరంగా మారుతూ ఉంది.
మూడు నెలల ఫోన్, మూడు నెలల ఫోన్ అంటే ఒకటి ఈ పది రోజులు ఈ రెండు నెలలు వాడుతాను.
అందువల్ల ఏంటంటే సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు కాదు, నూటికి నూరు రూపాయలు ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి ఉపయోగించి పడేసేటువంటి ఈ ప్లాస్టిక్ పదార్థాలని, వస్తువుల్ని పూర్తిగా వదిలేయాలని చెప్పేసి అందరికి కూడా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ఇదే విషయాన్ని గ్రామంలో ఉండేటువంటి అన్ని షాపుల్లోనూ ప్రతి ఇంటి దగ్గర కూడా ప్రచారం చేయడానికి మేము ప్రణాళికని ప్రణాళికని ఏర్పాటు చేసుకుంటున్నాం.
బండిలోనే బండిలో ఉన్నాయి, బండిలో లోగోలు ఉన్నాయి, ఇచ్చిపో.
దాంతోపాటు గతంలో మనకి కొన్ని ప్లాస్టిక్ టబ్బులు ఇవ్వడం జరిగింది. ఈ చెత్త సేకరణ కోసం టబ్బులు కొన్ని ఇవ్వడం జరిగింది. కానీ అవి చాలా తక్కువగా ఉన్న దానివల్ల మనకి ఊళ్ళో డిస్ట్రిబ్యూషన్ చేయడం చేయకుండా ఆపుకోవడం జరిగింది. అయితే గతంలో లాగా తడి చెత్తకి పొడి చెత్తకి విడివిడిగా డస్ట్బిన్లు ఏర్పాటు చేసుకునేది కాకుండా ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారంటే ఒక సరికొత్త విధానాన్ని తీసుకోవడం జరిగింది. అది బిన్ అండ్ బ్యాగ్ విధానం. అంటే తడి చెత్తను మాత్రమే ఈ డస్ట్బిన్లో నిల్వ చేసుకుంటే పొడి చెత్తని ఏదైనా ఒక బస్తా గోను సంచి కానీ, మన బియ్యం బస్తాలు మామూలుగా ఖాళీగా ఉండేటువంటి ఉంటాయి, అటువంటివి కానీ వాటిల్ని ఉపయోగించుకొని ఈ పొడి చెత్తనంతా కూడా అంటే కాగితాలు, గాజు పెంకులు, గాజు సీసాలు, ప్లాస్టిక్ సీసాలు ఇటువంటివి ఏమున్నా కానీ మట్టిలో కలిసిపోకుండా ఉండేటువంటి వస్తువులు ఏవైనా కానీ సరే వాటిని ఆ బస్తాలలో వేసి పెట్టేసుకొని వాళ్ళ ఇంటి దగ్గరనే నిల్వ ఉంచుకుంటే ప్రతి శనివారం కూడా వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వచ్చేసి ఆ చెత్తని పంచాయతీ వాళ్ళు సేకరించుకోవడం జరుగుతుంది.
తొమ్మిది తొమ్మిది ఏముంది చెప్తే ఇంకేముంది, రెండు నెలలు వాడుకున్నా మళ్ళీ అన్న ఏడు రెండు నెలలు అది తొమ్మిది రూపాయలు ఫోన్ కదా సమితివా?
తడి చెత్త మాత్రం, అంటే తడి చెత్త అంటే ఎరువుగా మారిపోయేటువంటి పదార్థాలు, మనం తినేటువంటి ఆహార పదార్థాలు వ్యర్థంగా ఉండేటువంటి పడేసేటువంటి వస్తువులు కానీ, అలాగే కూరగాయల వ్యర్థాలు, పూలు, పచ్చి ఆకులు, ఇటువంటివన్నీ కూడా ఈ తడి చెత్త లెక్కలోకి వస్తాయి. ఈ తడి చెత్తని డస్ట్బిన్లో వేసుకుంటే రెండు రోజులకు కానీ మూడు రోజులకు కానీ ఒకసారి ఇళ్ల వద్దకే వచ్చేసి వాటిని కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఆ తడి చెత్తను కలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళిన తర్వాత దాన్ని ఎస్డబ్ల్యూపిసి షెడ్లో, అంటే చెత్త నుంచి సంపద తయారీ కేంద్రం అని చెప్పేసి ఏర్పాటు చేస్తున్నారు. మనకు ఆల్రెడీ ఇంతకుముందు ఉండింది. అది ఏ తెలియని కారణాల వల్ల కాలిపోయి పూర్తిగా నిరుపయోగంగా ఉంది ప్రస్తుతానికి. అది కూడా తొందరలోనే నిర్మాణం చేపట్టబడుతుంది. ఆ షెడ్కి తరలించి అక్కడ ఈ తడి చెత్త నుంచి ఎరువుని తయారు చేయించేటువంటి ప్రక్రియ మొదలవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇంటి వద్దనే ఎవరింటి దగ్గర వాళ్ళు వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి చెత్తని తడి చెత్త, పొడి చెత్తగా డివైడ్ చేసుకుని తడి చెత్తను అంతటిని కూడా డస్ట్బిన్లో ఉంచితే రెండు రోజులు లేదా మ్యాక్సిమం మూడు రోజుల లోపు దాన్ని పంచాయతీ వాళ్ళు కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. అలాగే పొడి చెత్తని ఒక గోను సంచిలో కానీ, ప్లాస్టిక్ సారీ ప్లాస్టిక్ కాదు బియ్యం బస్తాలలో కానీ లేదా పెద్ద డబ్బాలలో కానీ నిల్వ చేసుకుని ఉంటే ప్రతి శనివారం కూడా ఈ పొడి చెత్తని పంచాయతీ వాళ్ళు కలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళేసి ఊరు బయట ఈ షెడ్ దగ్గర డంప్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా వ్యక్తిగత పరిశుభ్రతను పాటిస్తూ పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవడానికి మీ వంతు కృషి చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఈ విషయంలో ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉపయోగాన్ని తగ్గించే విషయంలో మీ వైపు నుంచి ఏదైనా సలహాలు సూచనలు ఉంటే ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. అయితే సిరంజీలు, తర్వాత నీడిల్స్, అక్కడ వాళ్ళు చేసేటువంటి పనుల్లో రక్త రక్తం ఉండేటువంటి ఈ కాటన్ ఇటువంటివి అన్నీ కూడా తీసుకొచ్చేసి రోడ్డు పక్కన పడేయడం జరుగుతూ ఉంది. పొరపాటున వాటిని ఎవరన్నా తొక్కారనుకోండి, వీళ్ళకి లేని అనేక రకాలైనటువంటి జబ్బులు వాటి వల్ల రావడానికి అవకాశం ఉంది. సెప్టిక్ కావచ్చు, పశువులు వాటికైనా ఇబ్బంది అవుతూ ఉంది. అయితే ఇటువంటి వాటిని నిర్మూలించడానికి ప్రత్యేకమైన కొన్ని మిషన్లు కూడా ఉన్నాయి. ప్రస్తుతం అయితే ఆ మిషన్ మనకు లేదు. అది ఎక్కడ ఉందో ఆ వివరాలు నేను తెలుసుకున్నాను.
హాస్పిటల్స్ కూడా రేపు ఎల్లుండిలో, రేపు కాదు సారీ ఎల్లుండి నోటీసులు పంపించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వ్యర్థాలన్నీ కూడా ప్రత్యేకంగా ఒక డస్ట్బిన్లో నిల్వ చేసి ఉంచితే పంచాయతీ నుంచి వాటిని కలెక్ట్ చేసుకుని వాటిని ఏ విధంగా డిస్పోజ్ చేయాలనేది అధికారుల సూచన మేరకు డిస్పోజ్ చేసి చేయిస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నాను.
ఉండేటటువంటి వ్యక్తులందరినీ మీరు తడి చెత్త పొడి చెత్త అనేది మీ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి గైడ్లైన్స్, అది తర్వాత విషయం. ఇక్కడ ప్రాథమికంగా మన యొక్క స్థానిక పరిస్థితులను బట్టి మనం చేయాల్సినటువంటి కార్యక్రమాలు, మీరు వ్యాపారస్తులను పిలిచి ఒకసారి ఈ పంచాయతీ ఆఫీసులో ఒక మీటింగ్ పెట్టండి. మీ వార్డు సభ్యుల్ని, గ్రామ పెద్దల్ని, వార్డు సర్పంచ్ గారిని అందరినీ పిలిచి ఒక మీటింగ్ పెట్టి వాళ్ళల్లో ఒక చైతన్యం, వాళ్ళలో ఒక అంటే ఈ గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడంలో మన బాధ్యత కూడా ఉంది అనేటువంటి గుర్తెరిగే విధంగా వాళ్ళకి ఒక మోటివేట్ చేయాల్సినటువంటి బాధ్యత పంచాయతీ మీద ఉందని నా అభిప్రాయం. ఎందుకంటే ఎక్కువ చెత్త, ఎక్కువ గ్రామం అపరిశుభ్రం అయ్యేది వ్యాపారస్తుల వల్లే. అంటే వాళ్ళు వాడి అంటే వాళ్ళ షాపుల్లో వచ్చినటువంటి వ్యర్థ పదార్థాలని ఇసి రోడ్డు మీద వేసేస్తారు.